ఒక రోజున నయోమి అంటుంది, నా జీవితం అంతా నాశనం అయిపోయింది, ఇక నా బతుకులో ఇంకా ఫలింపు ఏది, ఆశీర్వాదం ఏది, నేను అన్నీ పొడగొట్టుకుని ఉన్నాను, నా దగ్గర ఏమీ లేదు, నేను రిక్తురాలుగా వచ్చి ఉన్నాను అని తన ప్రజలతో మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలు ఆలకించిన దేవుడు ఆమె జీవితంలో నవ్వుని కలగజేస్తాడు, సమాధానం కలగజేస్తాడు. తన కోడలు ద్వారా గొప్ప ఆశీర్వాదం ఆ ఇంటికి వచ్చింది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకుంటాడో తెలియదు, ఏ విధంగా ఏర్పాటు చేసుకుంటాడో తెలియదు. కానీ నయోమి కుటుంబంలో మాత్రం ఎన్నటెన్నటికీ ఆ యొక్క ఆశీర్వాదం కోల్పోకుండా తరతరాల వరకు ఆ ఆశీర్వాదం వారి ఫ్యామిలీలో నిలిచి ఉంది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసు ప్రభు స్వయంగా మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీరు నా యందు నిలిచి ఉండండి, నేను మీ యందు నిలిచి ఉంటాను. మీరు నాలో ఉంటే నేను మీలో ఉంటాను. మీరు నేను ఏకమైతే ద్రాక్ష చెట్టుకి తీగలు ఏ విధంగా అయితే ఉంటాయో మనం ఆ విధంగా ఉంటాం. తీగలు ద్రాక్ష చెట్టుకు ఉంటేనే అవి ఫలిస్తాయి.